మంచి కొటేషను రాశారు. వ్యవసాయం గాడి తప్పితే మిగిలిన ఏ రంగం ముందుకెళ్ళదని స్వామినాథన్ గారు చెప్పారని రాశారు. కానీ ఒక్క వ్యవసాయం గాడి తప్పితే ఏ రంగం ముందుకెళ్ళదు, కానీ ప్రభుత్వం గాడి తప్పింది కాబట్టి రాష్ట్రమే కుదేలైపోతుంది. ప్రభుత్వం గాడి తప్పిందనేది ఇవాళ పెట్టిన బడ్జెట్లో చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఈ గాడి తప్పిన ప్రభుత్వం ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టిన మూడో బడ్జెట్ ఇది. మూడో బడ్జెట్ అంటే దాదాపు అరవై శాతం సమయం వారికి ఇచ్చిన ఐదేళ్లలో అరవై శాతం కాలానికి వీళ్ళ బడ్జెట్ కేవలం గొప్పలు చెప్పుకోవడానికి, వాళ్ళ మార్కెటింగ్ చేసుకోవడానికి, వాళ్ళ జబ్బలు వాళ్ళే చర్చుకోవడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. చిత్రం ఏంటంటే ఈ బడ్జెట్ చూస్తే ఇది గత ప్రభుత్వం రైతుకి ఉన్న చేదు అనుభవాల్ని తొలగించి అని వ్యవసాయ బడ్జెట్లో పెట్టారు. మేము అడుగుతున్నాం, ఏది చేదు అనుభవం? గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా అనే పెట్టుబడి సాయం చేయాలనే ఒక కార్యక్రమాన్ని మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం అమలు చేయడం చేదు అనుభవమా? ఆ పథకాన్ని కాపీ కొట్టి అన్నదాత సుఖీభవ అని ఇంకొక పథకాన్ని మీరు తీసుకొస్తున్నట్టుగా చెప్పి ఆయనకన్నా, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము ఎక్కువ ఇస్తాము, ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేయడం చేదు అనుభవమా? ఉచిత పంటల బీమా పథకాన్ని దేశంలోనే మొదటిసారిగా అమల్లోకి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కార్యక్రమం చేదు అనుభవమా? అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత పంటల బీమాని రద్దు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చేదు అనుభవమా? ఏ సీజన్లో పంట నష్టపోతే ప్రకృతి విపత్తుల వల్ల ఆ సీజన్లోనే ఇన్పుట్ సబ్సిడీని ఇస్తాను, పెట్టుబడి సాయాన్ని, పెట్టుబడి నష్టపరిహారాన్ని ఇస్తాను అని చెప్పి దాన్ని చెప్పింది చెప్పినట్టుగా అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చేదు అనుభవమా? ఇవాళ వరకు మోంతా తుఫాన్తో సహా ఏ సైక్లోన్ వచ్చినా కూడా పంట నష్టపోయిన రైతులకి పది రూపాయలు సాయం చేయకపోవడం అనేది చేదు అనుభవమా? యూరియా బస్తా కోసం రైతులు పడగాపులు పడతా ఉన్న పరిస్థితి.
ఒక కేజీ విత్తనాల కోసం, నాణ్యమైన విత్తనాల కోసం బారులు తీసి రోజుల తరబడి క్యూల్లో నిలబడాల్సిన పరిస్థితిని రైతులు క్రియేట్ చేసి సిగ్గు లేకుండా మేమేదో రైతులకి గొప్పగా సాధించాం చేస్తున్నామని చెప్పుకుంటున్నారంటే ఇంతకన్నా దగా కోరు, అబద్ధాల కోరు ప్రభుత్వం ఉంటుందా అని మేము అడుగుతున్నాం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి రైతుల పట్ల చిన్న చూపే. ఇరవై నెలల కాలమైంది మీరు వచ్చి, ఇదిగో రైతులకి మా మార్క్ ఇది అని ఒక్క పథకాన్ని మీరు చెప్పగలుగుతారా? అంతెందుకు ఇవాళ బడ్జెట్లో మీ అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ఎంత పెట్టారు? ఆరు వేల ఆరు వందల కోట్లు చూపించారు. కానీ గత ప్రభుత్వం వేసిన లెక్కల ప్రకారం యాభై నాలుగు లక్షల మంది రైతులకి మీరు అందించాలని అంటే ఇంచుమించుగా పదివేల రెండు వందల కోట్లు బడ్జెట్లో పెట్టాలి. కానీ మీరు పెట్టిందెంత? ఆరు వేల ఆరు వందల కోట్లు. అంటే డెలిబరేట్గా మేము ఇంత మొత్తాన్ని ఎగ్గొడుతున్నామని మీ బడ్జెట్లోనే చెప్పారు కదా. అంటే సంవత్సరానికి ఇంచుమించుగా మూడు వేల ఐదు వందల కోట్ల వరకు రైతాంగానికి మీరు ఇవ్వాల్సింది ఎగ్గొడుతూ, అంటే ఈ రెండేళ్ల కాలంలోనే ఇంచుమించుగా ఏడు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టామని మీరే బడ్జెట్లో ఒప్పుకున్నారు. ఇదే కాకుండా యాభై నాలుగు లక్షల రైతులకి లక్షల మంది రైతులకు ఇవ్వాల్సి వస్తే మీరిచ్చేది నలభై ఆరు లక్షల మందికి ఇచ్చామని చెప్తున్నారు. మరి మిగతా వాళ్ళందరూ ఎందుకు ఈ లెక్కల్లోకి రాలేదు? అయితే వ్యవసాయాన్ని వదిలేసి రైతులు కూలీలుగానో లేదంటే ఈ ప్రభుత్వం చేయూతను అందించకపోవడం వల్ల ఇది చేయలేమనే పరిస్థితికి రావడం, లేదా మీరే ఉద్దేశపూర్వకంగా రైతా రైతాంగాన్ని ఆ లెక్కల్ని తక్కువ చేసే విధంగా నిబంధనలు విధించి ఇబ్బంది పెట్టడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. ఇదే కాదు, మీ బడ్జెట్లో ఎక్కడైనా కౌలు రైతులు అనే పదానన్నా మీరు తీసుకొచ్చారా? కౌలు రైతులకి ఇది చేసామని కానీ ఇది చేస్తామని కానీ మీరు ఎందుకు చెప్పలేకపోయారు? అంటే ఈ రాష్ట్రంలో కౌలు రైతులు లేరనా? లేకపోతే కౌలు రైతుల్ని ప్రభుత్వం గుర్తించదనా? మేము సూటిగా అడుగుతాం, చెప్పండి. మీరు చెప్పిన ప్రకారం అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పథకంలో కౌలు రైతులకి మీరు ఇవ్వాలి, కానీ ఎప్పుడన్నా ఇచ్చారా ఒక్క రూపాయైనా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కౌలు రైతులకి? ఎందుకు ఇవ్వలేదు? పోనీ ఈ బడ్జెట్లో అయినా కౌలు రైతులకి ఇస్తామని ఎందుకు చెప్పలేదు? అంటే కౌలు రైతులకి ఎత్తేసినట్టే కదా, కౌలు రైతుల్ని పట్టించుకోమని మీరు చెప్పడమే కదా.
కౌలు రైతులు ఎవరుంటారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అత్యధికంగా ఉంటారు. ఒక కూలీ అనిపించుకోలేక కౌలు తీసుకుని ఆ రైతు వ్యవసాయం చేస్తాడు. అలాంటి వాళ్ళకు కూడా చేయూతలు ఇవ్వలేని మీ ప్రభుత్వం ఇవాళ గొప్పలు చెప్పుకోవడం అని ఏదో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం చూస్తుంటే మీకు ఒక వ్యూహం లేదు ప్రభుత్వానికి రైతుల సంక్షేమం మీద, మీకు ఈ ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదని ఈ బడ్జెట్ చూస్తే అర్థమైపోతుంది. ఒక డొల్ల ప్రభుత్వం ఇవాళ లాక్కొస్తున్నాం తప్ప మాకంత శక్తి సామర్థ్యాలు సరిపోవట్లేదని మీకు తెలుసు కాబట్టే మీరేమీ చెప్పలేకపోయారు. అలా బాబు రెండు వేల ఇరవై ఆరు సంగతి మాట్లాడండి అయ్యా స్వామి, ఇప్పుడు తినడానికి తిండి లేదు, పండించిన దానికి పంటకి ధర లేదు అని అంటే వీళ్ళు ఏం చెప్తారు? రెండు వేల నలభై ఏడు విజన్ అంట, విజన్ అంటారు, వంకాయ అంటారు, విస్తరాకులు అంటారు, ఏదో చెప్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, టెక్కి ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు. విత్తనాలు అందించలేవు రైతులకి, మార్కెట్ కల్పించలేవు, ఎరువులు పురుగు మందులు అందించలేవు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడతాం, పంచసూత్రాలని మాట్లాడతారు. పబ్లిసిటీ కోసం తప్ప ఇవి దేనికైనా పనికొస్తాయా? చెప్పండి, మీరే చెప్పండి. ఇలాగ ఎంతకాలం మనల్ని మనం మోసం చేసుకుంటామని మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? అసలు నేల విడిచి సాము చేస్తున్నామనే ఆలోచన మీకు వస్తుందా? మీరే కంప్యూటర్లు కనిపెట్టినట్టుగా, మీరే వ్యవస్థలను రూపొందించినట్టుగా, అంతకుముందు ఆకులు అలములు తిని బతికినట్టుగా ఈ ప్రజలందరూ మాట్లాడతారు. Vision Swarnandhra at twenty forty seven అమలుకి ప్రాంతీయ ఆకాంక్షలు నెరవేర్చడానికి సమ్మిళిత అభివృద్ధి, ఏదేదో గ్రోత్ ఇంజిన్లు అంటారు, గ్రోత్ సెంటర్లు అంటారు, డబల్ ఇంజిన్లు అంటారు. ఎన్ని ఇంజిన్లు తగిలిచ్చామని కాదు, ఎంత స్పీడ్గా పరిగెడుతుంది అనేది బండి లెక్క. ఎన్ని ఇంజిన్లు ఉంటే ఎవడికి కావాలి? గమ్యం చేరే దారి మీకు తెలియకపోతే ఎన్ని ఇంజిన్లు ఉంటే ఎవడికి కావాలి? మీ ప్రయాణం అగమ్య గోచరంగా ఉన్నప్పుడు డబుల్ ఇంజిన్లు, త్రిబుల్ ఇంజిన్లు.